అశేష జనం మధ్య సర్పంచ్ల సన్మాన సభ సక్సెస్. బీజేపీ సర్పంచ్లపై వివక్ష చూపితే కర్రు కాల్చి వాత పెడతామన్న ఎంపీ ఈటల రాజేందర్. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టిన బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఎంపీ నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్, జిల్లా అధ్యక్షులు రితీష్ రాథోడ్. విజయభేరి మోగించిన ఎమ్మెల్యే రామన్నను సన్మానించిన నేతలు. మౌనం, సహనం, ఓపిక ఎమ్మెల్యే రామారావు పటేల్ తత్వమన్న ఈటల రాజేందర్. జనసంద్రమైన ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీ. పెద్ద మొత్తంలో హాజరైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు. విజయోత్సవంతో గ్రామ గ్రామం నుండి తరలివచ్చిన బీజేపీ శ్రేణులు. కార్యకర్తల్లో జోష్ నింపిన సన్మాన సభ. ముధోల్ నియోజకవర్గంలో 103 స్థానాలు బీజేపీకి రావడం రాష్ట్రంలో ఒక చరిత్రేనన్న నాయకులు. ముధోల్ స్ఫూర్తితో ముందుకు సాగి ఇక నుంచి అన్ని విజయాలే సాధిస్తామన్న నాయకులు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ ప్రభుత్వ ఏర్పాటు ఖాయమన్న నేతలు. కార్యకర్తల్లో, నాయకుల్లో జోష్. మున్సిపల్ ఎన్నికలపై దృష్టి సారించనున్న రామన్న. విజయోత్సవ ఆనందంలో ఉన్న కార్యకర్తలు. సభ సక్సెస్తో అంతటా ఇదే చర్చ. ఏది ఏమైనా సన్మాన సభ సక్సెస్తో కమల దళంలో కొత్త ఊపు.